Hi, hello, నమస్తే. నేను మీ Vasudevan. Barbell pitch meetings, Sushanth Reddy అని ఒక ఆయన యుఎస్ నుంచి ఈ యూట్యూబ్ ఛానల్ నడుపుతారు. ఆయన ఏదో ఎలక్షన్ ప్రెడిక్షన్ గురించి ఒక ఇలాగే ఒక వీడియో చేస్తూ pawankalyan గురించిన అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఆయనకి స్టెబిలిటీ లేదు, తిన్నగా ఉండడు, ఒక మాట మీద ఉండడు, రాజకీయంగా ఒక స్టాండ్ తీసుకోడు అని. సరే, అది ఆయన అభిప్రాయం వ్యక్తం చేశాడు. వ్యక్తం చేసే విషయంలో ఆయన కొంచెం శృతి మించారు. ఇవాళ ఈ సంఘటన గురించి ఎందుకు ప్రస్తావన చేయాల్సి వస్తుంది అంటే, ఆయన మీద చాలా దారుణంగా, అంటే దాదాపు ఒక 1 మిలియన్ దాకా కామెంట్స్ వెళ్ళినాయి, రకరకాల అంటే హేట్రెడ్ కామెంట్స్ అవన్నీ వెళ్ళినాయి. ఆయన అభ్యంతరం వ్యక్తం చేయటం, పొలిటికల్గా ఆయన ఐడియాలజీని చెప్పుకోవటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే, సర్వేలు కూడా అంత ఇంపాక్ట్ఫుల్గా లేవు, pawankalyanకి అనుకూలంగా లేవు. సరే, ఆయన ఒక లైన్ తీసుకున్నారు, వైసీపీ లైన్ తీసుకున్నారు, ఆయన చేసుకుంటూ పోయాడు. సబ్సిక్వెంట్గా ఆయనకు సంబంధించి బార్బెల్ పిచ్ మీటింగ్స్ BPM ఆ యూట్యూబ్ ఛానల్ కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. ఆయన సోషల్ మీడియా పేజెస్లోకి వెళ్ళిపోయి అక్కడ చాలా అభ్యంతరకరము, ఇబ్బంది పెట్టే అంశాలతోటి వ్యాఖ్యలు చేయటం, అది కూడా ఓకే. దానికి కూడా ఆయన ఏదో మళ్ళీ రీసెంట్గా ఇంకో వీడియో చేసి సమాధానం ఇచ్చాడు. నోరా వీపుకి తేకే అని ఒక సామెత ఉంది. అంత చేటు కన్నుపోయేంత కాటుకు పెట్టుకోవటం దేనికి? తర్వాత వాళ్ళు వీళ్ళు వచ్చి మనల్ని అటాక్ చేశారు, పర్సనల్గా అటాక్ చేశారు, ఇళ్ళ మీదకి ఆఫీసుల మీదకి కూడా పోయారంట. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, చాలా అడ్వాన్స్డ్ సొసైటీ అని మనం భావిస్తున్న యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఈ రకమైన సంఘటనలు చోటు చేసుకోవటం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇక్కడ చోటు చేసుకోవచ్చు, అక్కడ చోటు చేసుకోకూడదని కాదు. అసలు ఈ విధానం ఎంతవరకు కరెక్ట్? పొలిటికల్గా ఒక ఐడియాలజీ ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నాను, pawankalyan స్టాండ్ తీసుకుని నేనన్నా మాట్లాడితే వెంబడే దిగుతారు, YCP Paytm batch, TDP Paytm batch. TDP YCP వాళ్ళది ఒక దుగ్ధ అయితే వీళ్ళది ఇంకోటి, టీడీపీ వాళ్ళది H2SO4 వేసుకుని వచ్చేస్తారు, హైడ్రోజన్ సల్ఫేట్, కుళ్ళిన కోడిగుడ్డు వాసనతో కూడిన కామెంట్స్ చేసుకుంటూ వస్తుంటారు. పట్టించుకోవట్లా. ఎందుకంటే చేసేవాడికి ఎవడికి కరెక్ట్గా పేరు చెప్పుకొని చేయలేరు. రారు పోనీ ఛాలెంజ్ చేసామనుకోండి, రా వచ్చి కూర్చో, నిజంగా నువ్వు నేరుగా నీకు ధైర్యం ఉంటే వచ్చి కూర్చొని ఆ చండాలం ఏదో మాట్లాడంటే రారు. ఆ చేతికి ఒక దురద ఉంటుంది, ఆ దురద తీర్చుకోవటానికి వస్తారు. ఏదో మీరు మీ దురద తీర్చుకోవడానికి చేసే కామెంట్స్కో, లేకపోతే మీరు బెదిరిస్తే ఇలా వణికిపోయి బెదిరిపోవటానికో, నేను మీలాగా సాటలు లేను, నేరుగా స్క్రీన్ మీద వచ్చి మాట్లాడుతున్నా. సో ధైర్యం ఉంటే ఫస్ట్ లకడిగా పులుసు చేయాల్సిన పని అది.
అలాగే పుల్కా సింగిల్ చేయాల్సిన పని కూడా అదే, అవి చేయరు. అయితే ఈ సందర్భంలోనే అంటే ఇది ఆయన barbell pitch meetings BPM video, వారు సుషాంత్ రెడ్డి వారు ఒక స్టాండ్ తీసుకున్నారు, వైసీపీ స్టాండ్ తీసుకొని దాన్ని అడ్వకేట్ చేసుకోమన్నాడు, నథింగ్ రాంగ్ అంటే. బట్ అవతల పక్ష నాయకుడు ఆయన చేత కాదు, ఆయన సమర్థుడు కాదు, మీరు ఏమంటే మీరేమన్నా ఏపీ ఓటరా? కాదు. మీరు అక్కడెక్కడికో వెళ్ళి యూఎస్లో ఉద్యోగం వ్యాపారం చేసుకుంటున్నారు, చేసుకోండి, మీ అభిప్రాయాలు చెప్పుకోండి. ఆయన సమర్థుడు కాదు, ఆయనకు నిలకడ లేదు, తిన్నగా ఉండడం చెప్పడానికి మీకేం హక్కు ఉంది అసలు pawankalyan గురించి మాట్లాడటానికి? మీరేమన్నా ఓటరా? కాదు. మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ అనుకోండి, మీరు అక్కడ ఇంకో 50 ఫ్యాన్లు 50 ఏసీలు వేసి తిప్పుకోండి, నష్టమేం లేదు. మీరు అక్కడెక్కడో కూర్చొని చేసి మళ్ళీ మీ మీద దాడులు చేశారంటే కెలుక్కోవటం దేనికి, తర్వాత కలుక్కోమంటం దేనికి? సో ఆయన బీపీఎం దాని కింద కామెంట్స్లో ఒక అతను రాశాడు ఒక comment, I condemn any sort of personal or professional attacks on you for mere expressing your views. At the same time the problem is on the both sides. చాలా స్పష్టంగా రాశాడు ఆయన. ఏమని, రీసెంట్గా మన జగనన్న ప్రభుత్వం వీసా రెన్యువల్ కోసం వచ్చిన ఒక ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ లాక్కొని పోలీసుల చేత ఆ వ్యక్తిని కిడ్నాప్ చేయించి జైల్లో పెట్టింది ఆయన రాసింది. ఎందుకంటే జగనన్నకి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడని. అబ్బో ఇలాంటివి చాలా చేసింది. అపోజిషన్లో పెద్ద లీడర్లు కూడా మాట్లాడాలంటే భయపడే స్థాయికి అరెస్టులు చేసింది. చిన్నా చితకా గురించి ఇంకా చెప్పక్కర్లేదు. కానీ నీ 37 minutes వీడియోలో నువ్వు ఇలాంటి వాటిని ఎక్కడా ప్రస్తావించలేదు. ప్రస్తావించాలి కదా సుషాంత్ రెడ్డి గారు. అలానే ఇప్పటంలో జగన్ చేసింది రైటే, హైకోర్టు కూడా అబ్జెక్షన్ చేయలేదన్నట్టు చెప్పుకొచ్చావు. అసలు ఇప్పటంలో ఏం జరిగిందో తెలుసా? తెలియాలి కదా సుషాంత్ రెడ్డి గారు, మీకు తెలియకుండా మీరు మాట్లాడేస్తే ఎట్లా? పనిగట్టుకుని ఇల్లు కూలగొట్టి అవసరం లేని చోట అర కిలోమీటరు 80 అడుగులతో 4 లైన్ల రోడ్లు వేశారు. అసలు ఆ ఊరికి వెళ్ళేదానికి కూడా 20 అడుగుల రోడ్డు ఉండదు. అలాంటిది అంత చిన్న ఊర్లో 4 line road with central lighting ఎందుకు చేశాడో స్కూల్ పిల్లోని అడిగినా తెలుస్తుంది. లీగల్గా రైట్ అయినంత మాత్రాన మోరల్గా కరెక్ట్ కాదు. సుశాంత్ రెడ్డి గారు, క్రక్స్ ఆఫ్ the story ఏంటంటే, మోరల్ ఆఫ్ the story ఏంటంటే, లీగల్గా రైట్ అయింది కాబట్టి అది మోరల్గా రైట్ కానవసరం లేదు. సో ఇదనమాట. సో మీరు ఎవరి సైడ్ తీసుకోలేదా రెడ్డి అని పేరులో పెట్టుకొని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసి ఇప్పుడు నేను ఏమి చేయాలా అని ఎందుకు చెప్తున్నావు ఇంకొక ఆయన అడిగారు.
ఇంకొక ఆయన రాశారు, this is for you, seems like you are not legally correct, you may face consequences. Can you work in USA with H-1B and monetize YouTube channel? Is it legally allowed as per USA? Bing Copilot. This is a complex question that does not have a clear-cut answer. The H-1B visa is a work visa that allows skilled workers to be employed by a sponsoring employer in the United States. However, it is also restricts secondary employment and self-employment without proper authorization. Therefore, earning money from a YouTube channel while on H-1B visa could be risky and potentially violate the visa regulations. The legality of monetizing a YouTube channel on an H-1B visa may depend on several factors such as whether the YouTube channel is considered a hobby or a business. ఇప్పుడు ఇందాకే అన్నా, నేలకు పోయేది నెత్తికి రాసుకోవడం అంటే చివరికి మీ యూట్యూబ్ ఛానల్ నడుపుకునే దాని మీద, దానికి ఉండే లెగాలిటీ మీద కూడా మాట్లాడుతున్నారు. అండ్ ఇంకొక ఆయన రాశారు, ఈయన అభిమానే, sorry to hear this happen to you Sushanth. I'm heartbroken to see people doing such things out of jealousy and imbalance. I stand by your right to free speech. I'm willing to help you with whatever it takes. You are a gem of a guy to speak what you think with guts. సరే, ఇంకా కొన్ని అభ్యంతరకరమైన మనం మాట్లాడలేం. ఇంకొక ఆయన రాశాడు, ఎదుర్కోవటానికి దమ్ము ఉండాలి, అడుక్కోవటం ఏంటి బ్రో, ఇదంతా ఆర్గనైజ్డ్గా జరుగుతుంది అని. ఇంత క్లారిటీగా ఎలక్షన్ తర్వాత నా ప్రెడిక్షన్ రాంగ్ అయితే నేను మళ్ళీ వీడియో చేసి అపాలజీ చెప్తా అని ఎవడు చెప్పాడు? ఇంకొక ఆయన మీకు సపోర్ట్గా. బేసిక్గా ఈ సుషాంత్ రెడ్డి గారు ఏంటంటే సినిమాలకు సంబంధించి ఎక్కువ చేస్తుంటారు. సరే, పాలిటిక్స్ మీద కూడా చేసి ఈ చెయ్యి కాల్చుకునే దాకా వచ్చింది. ఏదైతేనే ఇళ్ల మీదకి వచ్చి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు, ఆఫీసులకు వచ్చి గోల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. బట్ ఆ ఇళ్ల మీదకి వచ్చి రావటానికి, ఆఫీసులకు వచ్చి గోల్ చేయడానికి దారి తీసే పరిస్థితులు కల్పించడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి సుశాంత్ గారు ఇప్పుడు pawankalyan గారి పాలిటిక్స్ గురించో, లేకపోతే మీరేమి ఆయన సేవా కార్యక్రమాలు, ఆయన పార్టీ టికెట్లో, ఆయన పొత్తుల గురించో మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడితే ఒక పద్ధతి. ఆంధ్రప్రదేశ్లో మీరు ఇక్కడ లేరు, అక్కడెక్కడో కూర్చొని జస్టిస్ చౌదరిలో ఎన్టీఆర్ లాగా మీరు తీర్పులు చెప్పేస్తే జనం ఊరుకోరు సార్. ఇప్పుడు మీ అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకోండి, నో ఇష్యూ. ఈ పంచాయతీలు ఎందుకు? pawankalyan యొక్క వ్యక్తిత్వం మీదో మరొక దాని మీదో మరొక దాని మీదో అలా ఇరుసుగు పడిపోవాల్సిన అవసరం ఏం లేదు కదా. మీరు okay, lot many surveys are taking place. జనసేనకి 15 సీట్లు 20 సీట్లు అని ఒక సర్వే ఇస్తుంది, వాటి గురించి చెప్పండి.
మీరు అక్కడున్న సర్వే అబ్జర్వేషన్స్ చెప్పండి. వ్యాఖ్యానాలు చెప్పే క్రమంలో వాళ్ళకుండే ఫాలోయింగ్ కూడా చూసుకోవాలి. ఎక్కడెక్కడో యుఎస్లోనే pawankalyan ఫ్యాన్స్ అలా ఉన్నారంటే మీరు ఇక్కడికి వచ్చి ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తే ఊరుకోరు సార్. మీ మీద దాడిని నేను ఖండిస్తున్నా. మీ ఆఫీసులకు వచ్చి గోల్ చేయడం, లేకపోతే ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేయడం. కానీ అదే సందర్భంలో మీ వాచాలతను కూడా కంట్రోల్ చేసుకోండి అని చెప్పేసి చాలామంది కింద కామెంట్లు పెట్టారు చూసారా. నేను మీ వాచాలత అనే మాట నేను అనలేను, కానీ బట్ అదుపులో పెట్టుకుంటే మంచిది. కించపరచాల్సినంత వ్యక్తిత్వంతో ఆయనేమి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ని. మీకు విషయం తెలుసో తెలీదో, మైకేల్ జాక్సన్ తర్వాత సెలబ్రిటీ స్టేటస్, ప్రపంచంలో అతిపెద్ద సెలబ్రిటీ స్టేటస్ ఎంజాయ్ చేస్తుంది pawankalyan గారు. సో మనం ఏంటంటే ఆచి తూచి మాట్లాడాలి. ఇప్పుడు ఆయన కేవలం పాలిటీషియనే కాదు, జనం మెచ్చిన సినీ కథానాయకుడు ఆయన. అండ్ ఆయన 4 రూపాయలు సంపాదించుకుని 2-3 రూపాయలు పార్టీ మీద పెట్టుకుని 1 రూపాయి తన దగ్గర పెట్టుకుంటున్నాడు. తన జీవనం నడవాలి కాబట్టి. మీరు సమకాలీన రాజకీయాల్లో ఆ రకంగా చేస్తున్న ఒక్కడిని చూపించండి. ఆయన రాజకీయం బ్రహ్మాండమైన రిజల్ట్ ఈ 10 ఏళ్ళు ఇచ్చి ఉండకపోవచ్చు కాక, బట్ ఆయన వ్యక్తిత్వాన్ని మీరు ఎత్తి చూపలేరు. సుశాంత్ గారు, ప్లీజ్ బీ జుడిషియస్. వీలైతే ఏంటంటే ఈసారి నిజంగా జస్టిస్ చౌదరి సినిమా చూడండి, దాంట్లో డాక్టర్ ఎన్టీఆర్ ఏం చెప్పారో చూడండి. అట్లా న్యాయం, ధర్మం, చట్టం వీటి గురించి తెలుసుకోండి. అక్కడక్కడ యుఎస్ చట్టాల గురించి నాకు తెలియదు. అక్కడ ఎవరో మీ మిత్రులు చాలామంది కింద కామెంట్స్ పెట్టారు. ఆ చట్టాలకు లోబడి పనిచేయండి, మీరు ఆ ల్యాండ్ మీద ఉన్నారు కాబట్టి. And all the best Sushanth Reddy గారు.